టీటీడీ ట్రస్టులకు భారీగా విరాళాలు అందాయి. గడిచిన 11 నెలల్లో రికార్డు స్థాయిలో 918.6 కోట్ల విరాళాలు అందాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక టీటీడీకు క్రమంగా దాతలు పెరుగుతున్నారని టీటీడీ వర్గాలు చెబుతున్నాయి. టీటీడీ చైర్మన్ గా బీఆర్ నాయుడు బాధ్యతలు చేపట్టాక టీటీడీ ట్రస్టులకు వెల్లువల విరాళాలు వస్తున్నాయి. అత్యధికంగా ఎస్వీ అన్నప్రసాదం ట్రస్టుకు 338.8 కోట్ల విరాళం అందిందని తెలిపారు. శ్రీవాణి ట్రస్టుకు 252.83 కోట్లు, శ్రీ బాలాజీ ఆరోగ్య వరప్రసాదిని స్కీమ్కు 97.97 కోట్లు, అలాగే పలువురు దాతలు ముందుకు వస్తున్నట్లయితే ట్రస్ట్ యాజమాన్యం పేర్కొంటుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు,
భవానీ, తిరుమలలోని టీటీడీ ట్రస్టులకు భారీగా విరాళాలు కూడా అందాయి. గడిచిన 11 నెలల్లో రికార్డు స్థాయిలో 918.6 కోట్లు కూడా విరాళాలు అందాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక టీటీడీ క్రమంగా దాతలు పెరుగుతున్నారు. అయితే టీటీడీ వర్గాలు కూడా తెలిపాయి. అయితే టీటీడీ చైర్మన్ గా బీవీఆర్ నాయుడు బాధ్యతలు చేపట్టాక టీటీడీ ట్రస్టులకు వెల్లువల విరాళాలు చేరుతున్నాయి. అత్యధికంగా ఎస్వి అన్నప్రసాదం ట్రస్ట్ కు 338.8 కోట్లు విరాళంగా తెలిపారు. అయితే శ్రీవాణి ట్రస్ట్ కు 252.83 కోట్లు, అలాగే శ్రీ బాలాజీ ఆరోగ్య వరప్రసాద్ స్కీమ్ కు 97.97 కోట్లు, ఎస్వి ప్రాణదాన ట్రస్ట్ కు 66.53 కోట్లు, ఎస్వి గౌరవ ట్రస్ట్ కు 56.77 కోట్లు, ఎస్వి విద్యా ట్రస్ట్ కు 33.47 కోట్లు. ఇలా చెప్పుకుంటే అన్ని ట్రస్టులకు కూడా మొత్తం కలిపి తీసుకుంటే కూడా 579.830 కోట్లు ఆఫ్లైన్ ద్వారా కూడా విరాళాలు కూడా తెచ్చారు. అయితే కంటే ఆన్లైన్ ద్వారానే దాతలు ఎక్కువగా ఉన్నారు. అయితే తెలిపారు 1.52 కోట్ల ఆదాయాన్ని కూడా తెలిపారు. అయితే ఆఫ్లైన్ కంటే ఆన్లైన్ ద్వారానే దాతలు ఎక్కువ సంఖ్యలో విరాళాలు కూడా సమర్పిస్తున్నారని కూడా వెల్లడించారు. ఆన్లైన్ ద్వారా 579.38 కోట్లు, ఆఫ్లైన్ ద్వారా 339.20 కోట్లు విరాళాలు అందాయని కూడా వెల్లడించారు. దాతలు తగిన గౌరవం కూడా సదుపాయాలు కల్పించడంలో ఎక్కడ తావులేకుండా కూడా టీటీడీ కూడా చర్యలు కూడా చేపట్టింది. ఆన్లైన్ కంటే ద్వారా ఎక్కువ సంఖ్యలో విరాళాలు కూడా సమర్పించారు. కలియుగ ప్రత్యేక దైవంగా భావించే తిరుమల శ్రీవారిని ఎంతో వేలాది మంది భక్తులు దర్శించుకుంటారు. స్వామి దర్శనం కోసం ప్రపంచవ్యాప్తంగా భక్తులు తరలి వస్తుంటారు. స్వామివారికి కొందరు డబ్బులు, బంగారు, వెండి వంటి కానుకలు ఉండిలో వేస్తారు. మరికొందరు టీటీడీ ఆధ్వర్యంలో నడిచే ట్రస్ట్ కు విరాళంగా అందజేస్తారు. ఈ విరాళాలు లక్ష నుంచి కోట్ల రూపాయల వరకు ఉంటాయి. అయితే తిరుమల శ్రీవాల 10,000 నుంచి లక్ష వరకు విరాళంగా అందజేసే వారికి ఒక బిగినింగ్ బ్రేకింగ్ దర్శనం కూడా ఉంటుంది. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా కూడా దర్శనం కల్పిస్తారు. అలాగే లక్ష నుంచి 5 లక్షల వరకు కూడా విరాళం ఇచ్చే వారికి ఏడాదిలో ఒక్కసారి సుపథం ద్వారా 5గురికి కూడా దర్శనం కల్పిస్తారు.
5 లక్షల నుంచి 10 లక్షలు ఇచ్చే విరాళం వాళ్ళకి కూడా 3 సార్లు సుప్రభాతం ద్వారా 5 దర్శనం 3 రోజుల పాటు వసతి కూడా కల్పిస్తారు. అయితే 10 లక్షల నుంచి 25 లక్షలు లాగా 25 లక్షలు 50 లక్షలు అటు కోటి పైగా విరాళం ఇచ్చే భక్తులకు కూడా ఏడాదిలో 3 సార్లు సుప్రభాత సేవ ఐదు కూడా 3 సార్లు బిగినింగ్ బ్రేకింగ్ దర్శనం కూడా కల్పిస్తారు. టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ట్రస్టులకు భక్తులు విరాళం ఇస్తే సెక్షన్ 80G కింద కూడా ఇన్కమ్ ట్యాక్స్ నుంచి కూడా డిక్లరేషన్ కూడా వస్తుంది. అయితే మొత్తం మీద టీటీడీ వెంకటేశ్వర ఎస్ అన్న ప్రసాదం ట్రస్ట్ విధాన పరిరక్షణ ట్రస్ట్ ప్రధాన ట్రస్ట్ హృదయ స్కీమ్ ఎస్వి గోశాల అయితే అన్ని చాలా భక్తులు కూడా అన్ని ట్రస్టులు కూడా ఉన్నాయి. అయితే తిరుమల శ్రీవారి వారికి తోచే విధంగా భక్తులు విరాళం కూడా చెక్కులు లేదా డీడీ రూపంలో అలా పేర్లు అందజేస్తూ ఉంటారు. దాతల గౌరవం కూడా ఇప్పటికే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు దాతల గౌరవం కూడా ఇస్తున్నాడు, కల్పించాడు. ఎక్కడ లోపం లేకుండా టీటీడీ చైర్మన్ అన్ని ఆదేశాలు కూడా జారీ చేశారు. Bhavani.
Right, thank you Madhu.
దగ్గర.